హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈ వీడియో ఏంటి అంటే మనకి కాలుగోరులు తీస్తారు కదండి. కాలుగోరులు తీసేటప్పుడు దాని ముందు జరిగే ప్రిపరేషన్స్ అనమాట అండి ఈ వీడియో అంతా. ఫస్ట్ అయితే గుమ్మం ముందు నీట్గా క్లీన్ చేసేసి ముగ్గు అయితే వేస్తున్నారండి. గీతల ముగ్గు వేస్తారనమాట. అలా గీతల ముగ్గు అయితే వేస్తున్నారనమాట. ఇప్పుడు అందరూ కాసేపు రిలాక్స్ అయ్యారు. ఆల్రెడీ భోజనాలు ఇవన్నీ అయినాయి కదండి. సో అందరూ రిలాక్స్ అయ్యారు. ఈ లోపు ఈ ప్రిపరేషన్స్ అన్నీ చేసుకున్నారు. దీని తర్వాత కాళ్ళగోరులు తీయడం ఉందండి. దాని తర్వాత స్నానం చేపిస్తారు. తర్వాత ఇంకా మ్యారేజ్కి వెళ్ళడానికి రెడీ అవడమేనండి. ఇలాగా మనకి గీతల ముగ్గు అయితే పెడతారండి. గీతల ముగ్గు పెట్టిన తర్వాత నెక్స్ట్ మావయ్యల చేత ఈ ముగ్గులో పెళ్లి అరుగు అయితే వేస్తారండి. పెళ్లి అరుగు వేసిన తర్వాత దాని మీద పీట వేసి దాంట్లో కూర్చోపెట్టి కాళ్ళగోర్లు అనేవి తీస్తారనమాట అండి. పెళ్లి అరుగు ఎలా వేస్తారు ఆ ప్రాసెస్ అంతా ఈ వీడియోలో చూపించబోతున్నానండి. లాస్ట్ దాకా మిస్ అవ్వకుండా చూసేయండి. ఇంకా భోజనాలు అనేవి జరుగుతున్నాయండి. మా మమ్మీ వాళ్ళు ఉన్నారనమాట లాస్ట్లోని. మా మమ్మీ, మా చిన్నమ్మ వీళ్ళందరూ ఇంకా బయట భోంచేస్తున్నారు. ఈ లోపు అయితే ప్రిపరేషన్స్ అనేవి జరుగుతున్నాయి అనమాట. లోపల ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ముగ్గు కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి మట్టి ఉంటుంది కదండి, ఆ మట్టితో ఈ పెళ్లి అరుగు అనేది వేస్తామన్నమాట. ఎవరు వేస్తారు అంటే మావయ్యలు వేస్తారండి. మా సీను మావయ్య అండ్ నాని మావయ్య అనమాట. మా మావయ్యలు ఇద్దరు ఫస్ట్ అయితే మట్టి మధ్యలో పెట్టి అరుగు కింద వేస్తారనమాట అండి. ఇలా ఇద్దరు మావయ్యలు ఉన్నారు కాబట్టి ఇద్దరు కొంచెం కొంచెం మట్టి తీసుకుని ఫస్ట్ అయితే ఇలా పెడుతున్నారనమాట. పెట్టిన తర్వాత మా అత్తయ్య వాళ్ళు ఆ అరుగు మొత్తం సరిచేసి నీట్గా వేస్తారండి.
ఇటుకలేసి మనకు లేదులే నాన్న. ఇటుకలేసిదా, ఇటుకలేసి ఇటుకలు పెట్టి చేయాలంటే బోల్డు తప్ప మాకు లేదు కదా నాన్న. అది మామూలుగా మనం తెచ్చేసి
ఈవిడైతే మా అత్త అండి, మా డాడీ వాళ్ళ అక్క అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి మా అంబికత్త, కోమల అత్త అనమాట అండి. వీళ్ళిద్దరూ అయితే ఇందాక మావయ్యలు చూసారు కదండి, వాళ్ళ మిస్సెస్ అనమాట. ఇందాక మావయ్య వాళ్ళు నార్మల్గా మట్టి ఇవన్నీ పెట్టేశారు కాబట్టి ఇప్పుడు మా అత్త వాళ్ళు దాన్ని సెట్ చేస్తున్నారనమాట అండి. ఇలా కొంచెం ఎత్తుగా అరుగు కింద వేయడానికి. ఇలా వేసిన తర్వాత దీనిపైన ముగ్గు పెట్టాలి. ముగ్గు పెట్టిన తర్వాత దాంట్లో పసుపు, కుంకుమ, మన వరిపిండి ఉంటుంది కదండి, వరిపిండి, మన బొగ్గుని రబ్ చేస్తే వచ్చిన పౌడర్ ఉంటుంది కదండి బ్లాక్ కలరు, అవన్నీ వేస్తూ ముగ్గు వేస్తారనమాట అండి. ఫస్ట్ అది ఎలా అలుగుతారు, ముగ్గు అనేది ఎలా వేస్తారు అనేది టోటల్ వీడియో అనేది పెట్టాను, చూసేయండి.
మనకి పని ఇది ఆయనే.
ఇలాగ ఫస్ట్ అరుగు మొత్తం సెట్ చేసిన తర్వాత దాని మీద అయితే పసుపు వేశారండి. పసుపు వేసిన తర్వాత పద్మ ముగ్గు వేస్తున్నారనమాట. పద్మ ముగ్గు వేసి దాని చుట్టూరు బొట్టులు అవన్నీ పెడుతున్నారండి. పద్మ ముగ్గు వేసిన తర్వాత దాంట్లో ఈ పసుపు, కుంకుమ, వరిపిండి, ఈ బ్లాక్ కలర్ మన బొగ్గు పౌడర్ ఉంటుంది కదండి, అవన్నీ ఫిల్ చేస్తారనమాట. ఫైనల్గా ఇలా పెళ్లి అరుగు అయితే కంప్లీట్ అయిపోయిందండి. పెళ్లి అరుగు కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇలాగ పళ్ళెంలో బియ్యం పోసి దాంట్లో తాంబూలం పెడుతున్నారండి. ఆ పక్క ప్లేట్లో వచ్చేటప్పటికి మనకి పసుపు, శనగపిండి, ఆయిల్ అండ్ మన కుంకుడుకాయ రసం ఉంటుంది కదండి, ఆ కుంకుడుకాయ రసం అనమాట. నెక్స్ట్ దాని మీద పీట వేస్తున్నారు. పీట వేసిన తర్వాత దాని మీద వైట్ కలర్ ఈ టవల్ వేస్తారనమాట అండి. టవల్ వేసిన తర్వాత దాని కింద మన నవధాన్యాలు ఉంటాయి కదండి, ఆ నవధాన్యాలు వేస్తారనమాట. నవధాన్యాలు వేసి ఆ పీట మీద అప్పుడు చెల్లిని కూర్చోబెడతారండి. ఇలా మనకి డప్పులు కొట్టడం మొదలుపెట్టారు అంటే ఇలా కాలగోలు తీస్తున్నారు అని చెప్పి ఇండికేషన్ అనమాట అండి. అప్పుడు పేరెంటాలు వాళ్ళందరూ కూడా వస్తారనమాట. నెక్స్ట్ కాళ్ళగోర్లు ఎలా తీశారు అనేది నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.